హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఆయిల్ చేసుకుందాము. ఇది గుంటగలగరాకండి, భృంగరాజ్ అంటారు కదా. మొన్న కలర్ తయారు చేసే రోజు నేను దీన్ని ఇండిగో అన్నాను, కాదండి నా పొరపాటు చెప్పటం. ఇది ఇండిగో అండి, నీలాక్ అంటారు కదా. కామెంట్లో పెట్టారు నీలాకంటే ఇండిగో కదా అని, కరెక్టేనండి. ఇప్పుడైతే ఆయిల్ తయారు చేసుకోవటం కోసం ఎర్రవి రెక్క మందార పూలు అయితే తీసుకున్నాను కొన్ని. ఇది నీలాకండి, నీలాకైతే కొంచెం పచ్చిది తెచ్చా. ఇదేమో ఉసిరికాయలు పక్కన ఉన్నాయి కదా, అవేమో మర్రి ఓడలని జారుతాయి కదా అవండి. ఇప్పుడు ఇదేమో పిప్పంటాకు, ఇది మందారాకులు, ఇదేమో కొంచెం బొప్పాయి, కొంత గుంటగరగడాకు తీసుకున్నానండి. ఇప్పుడైతే మందపాటి బాండి తెచ్చుకొని ఇదైతే కొన్న నూనెనండి, చూడండి. ఇదైతే తెప్పించుకున్నా. అంతకుముందు అయితే కొబ్బరితో తయారు చేసుకున్నానండి. ఈ కొబ్బరి నూనెలో కొంత అయితే నువ్వుల నూనె వేశాను. ఈ మర్రి ఓడలండి, మందార పూలు, ఇదిగో బొప్పాయి ఆకు కొంచెమే, మందార ఆకు కూడా వేసాను. వీటిల్లోనే ఒక 4 రెమ్మలు గుంట కరగడాకు, గోరింటాకు, కరివేపాకు అయితే వేసా. ఇది పిప్పంటాకండి, ఇది కూడా ఒక 10 ఆకులు అయితే వేసుకున్నాను. ఇదిగోండి నీలి ఆకు, నీలి ఆకు ఉసిరి ముక్కలు అయితే ఒక 20 దాకా తీసుకున్నానండి. ఇలా వేసుకొని అయితే చక్కగా తిప్పుతున్నా. ఆకులు పచ్చి వేసానండి, పొడి అదైతే వేయట్లేదు. పొడి వేస్తే ఏమవుతుందంటే మాడిపోయి నూనె రాసుకునేటప్పుడు చేతలకు అంటుకొని చుట్టు కూడా బంక బంకగా ఉంటుందండి. అలా కాదు, ఇలా తయారు చేసుకుంటే చక్కగా ఉంటుంది. నూనె కూడా బాగా నలకలు అవి ఏమి ఉండవండి, బాగుంటుంది. ఇలా అయితే బాగా కలుపుకుంటూ ఉండాలండి. సన్న సెగమేనే, ఆముదం నా దగ్గర లేదండి, నూగుల నూనె కూడా మంచిదే కదా అని చెప్పేసి కొంచెం అయితే వేసుకున్నాను నేను. సన్న సెగమైన చక్కగా అయితే ఇలా తిప్పేసుకొని అలా చేసుకుంటే నూనె కూడా మంచి వాసన వచ్చిద్దండి. చూడండి, కొంచెం లైటు నల్ల రంగులో తయారవుద్దండి ఆయిల్ అయితే. ఇదిగోండి ఉసిరి ముక్కలు ఇవి చూడండి ఎలా దోరగా ఉన్నాయో. మాడకూడదండి అసలు బాగా, అంటే ఇలా కరకరలాడినట్టు అలా వేగాలే కానీ మసిలాగైతే మాడబెట్టుకోవద్దు. నూనె కూడా మాడాసన వస్తుందండి, రాసుకుంటే బాగుండదు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే చక్కగా ఏగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదా, చూడండి ఎలా వచ్చిందో కలరు. చాలా అయితే బాగుందండి. నేను కూడా రాసుకున్నాను అది ఆయిల్ చక్కగా. నేను వాడిన తర్వాత మీకు చెప్తాంలేమని ముందు ఈ వీడియో అయితే చేశాను. చూసారా ఎలా ఉందో. ఒక పల్చటి సిల్క్ క్లాత్ తీసుకొని ఈ ఆకులు మొత్తం దీనిలోకి వేసుకుంటున్నాను చూడండి. దీనిలో వేసి, అంటే ఫోన్ నా చేతిలో ఉందండి. ఇదిగోండి గిన్నెలో పంపుతున్నాం కదా, ఏ మాత్రం కూడా గసి అనేది కొంచెం కూడా లేదు మీరు గమనిస్తే. ఇంకా చేత్తో గట్టిగా అయితే ఇలా పిండుకుంటున్నానండి నేను. తర్వాత అబ్బాయితో జల్లెడలో వడపోయమని చెప్తే అబ్బాయి ఉంచుతున్నాడు. అంటే నేను ఒక్కదాన్ని సపోర్ట్ కావాలి కదా, అందుకోసమని. చక్కగా అయితే ఇలా తీసుకొని మనం ఆయిల్ కొన్నాం కదా, ఆ బాటిల్లో అయితే పోసాను నేను. అబ్బాయి వేరే ఆయిల్ కొన్నాడు తలకు పెట్టుకోవటానికి అంతకుముందు. అది ఖాళీ బాటిల్ ఉందండి, దానిలో పోయటానికి కుదరలా, ఓలు చిన్నగా ఉంది. చూసారా, దీనిలో పెట్టేసి దీనికి ఉంటుంది కదా ఓలు, ఆయిల్ పోకుండా అయితే ఇలా అయితే నొక్కుతున్నానండి. చాలా బాగుందండి. చక్కగా ఒక్కసారి మీరు తయారు చేసుకోండి, అన్నీ మనం వాడుకున్నాయి కదా. చూడండి, అస్సలు డస్ట్ అయితే లేదు.